Hi friends, welcome to our channel. Friends, మీరు చూస్తున్న ఈ వీడియోలోని మంచి సైజులో ఉన్న ఆరు పళ్ళ ఒంగోలు కోడెలు అయితే అమ్మకానికి ఉన్నాయి ఫ్రెండ్స్. ఇవి వ్యవసాయ పనులకు పక్కా గ్యారంటీ అట ఫ్రెండ్స్. వీటిని వచ్చేసి కృష్ణా జిల్లా నూజివీడు నుంచి అయితే మన ఛానల్ పంపడం జరిగింది. వీటి రేటు వచ్చేసి 2,10,000 అయితే చెప్తున్నారు ఫ్రెండ్స్. కోడెలు అయితే మంచి సైజులో చాలా హుషారుగా అయితే పొలం పనులు చేస్తున్నాయి. చూడండి ఫ్రెండ్స్, మీ ఈ కోడెలు మీకు నచ్చినట్లయితే నేను చెప్పే ఈ నెంబర్ కాంటాక్ట్ చేయండి. 9542014172, 9542014172 నెంబర్ కాంటాక్ట్ చేయండి ఫ్రెండ్స్. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్న వారైతే పక్కనే ఉన్న రెడ్ కలర్ బటన్ను క్లిక్ చేయండి ఫ్రెండ్స్. ఇలాంటి అమ్మకానికి ఉన్న వీడియోలు మన ఛానల్లో చూడాలి అనుకుంటే నేను చెప్పే ఈ ఛానల్ వాట్సాప్ నెంబర్కి పంపండి ఫ్రెండ్స్. 6304925031, 6304925031. Thanks for watching Gana Farmer Creations videos. మరొక లేటెస్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి గనా వీడియోస్.